జనరల్ బాడీ సమావేశానికి జ్యోతి గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కరగపాడు, గూడెం, మూడు గ్రామాల నుంచి వచ్చారని నేను అనుకుంటున్నాను. దీంట్లో కూడా ఎక్కువ బీసీలు, ఎస్సీలు కనిపిస్తున్నారు. మనం నా ముందు మాట్లాడినటువంటి వాళ్ళు ఎర్ర జెండా గురించి చెప్పారు. ఇవాళ మనం అనేక జెండాలు చూస్తున్నాం. నిన్నటిదాకా వైసీపీ జెండా చూసాం, ఇవాళ మళ్ళీ తెలుగుదేశం జెండా చూస్తున్నాం. ఇవి మన ఆంధ్ర వరకే పరిమితమై ఉంటాయి. ఈ ఎర్ర జెండా అనేది ప్రపంచవ్యాప్తంగా నూట పది దేశాల్లో ఉన్నటువంటి జెండా. నూట పది దేశాల్లో ప్రపంచంలో ఎగురుతున్నటువంటి జెండా. ప్రపంచంలో సుమారు రెండు వందల యాభై మూడు వందల దాకా దేశాలు ఉన్నాయి అనుకుంటే సుమారు సగం దేశాల్లో ఈ జెండా ఎగురుతూ ఉంది. అటువంటి జెండా పేదల కోసం, పీడిత తాడిత ప్రజలు, కార్మికులు, రెక్కాడితే గాని డొక్కాడన్నటువంటి ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మీరు అనేక రోజుల నుంచి ఈ రెవెన్యూ భూమిని పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి మీరు కూర్చొని మాట్లాడుకోవటం, దీనికి కూర్చొని మాట్లాడుకోవటం అంటే ఇందాక ఫస్ట్ కూడా ఒక చర్చ వచ్చింది, వీళ్ళు వస్తారు కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు వెళ్ళిపోతున్నారు అనేది. కూర్చోబెట్టి మాట్లాడటం అంటే మనం సంసిద్ధత అవటం, మనం మానసికంగా తర్ఫీదు అవ్వటం, సిద్ధం అవటం, మనం నాయకుల మీద నమ్మకం పెంచుకోవటం, నాయకులు ప్రజల్ని ప్రజల యొక్క విశ్వాసాన్ని తీసుకోవటం. నమ్మకం అనేది ప్రధానం. ఎందుకంటే రాబోయేటటువంటి మనం సెంటు భూమి కోసం ముందుకు వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఎన్నికల కోసం అనేక వాగ్దానాలు చేస్తారు తప్ప ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ వాగ్దానాల్ని నెరవేర్చడంలో వెనుకం చేస్తారు. చూడండి, ఆనాటి జగన్ ప్రభుత్వం అయినా అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీల్ని నెరవేర్చడం కష్టం కాబట్టి వాళ్ళు ఆనాడు ప్రజావేదికని కూల్చివేశారు. ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది, వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చేసింది. ఈ కూల్చివేతలు అనేవి మనకేమనిపిస్తుంది అంటే రాజకీయ ద్వేషం ఉంది, వీళ్ళ మధ్య రాజకీయ ద్వేషం ఉంది, వీళ్ళు ఒకరంటే ఒకరు గిట్టనటువంటి పరిస్థితి ఉందని సామాన్యులు మనలాంటి వాళ్ళని అనుకోవాలి. అనుకోవటం కోసమే ఈ రాజకీయ ద్వేషం తప్ప వీటి వెనక వర్గ ఐక్యత ఉంది, వాళ్ళిద్దరూ ఒకటే అనేటటువంటి స్వభావాన్ని మనలాంటి వాళ్ళకి అర్థం కాకపోతారు.
క్లారిటీ ఆ? క్లారిటీ వచ్చేదా?
ఆ స్వభావం ఎట్లా ఉండిద్దంటే,
ఎలా వస్తుంది?
రెండు గాడిదలు కనుక ముఖాలు కలిసినాయి అనుకోండి, ముఖాల వైపు ఆ రెండు గాడిదలు కలిస్తే ఒక్కొక్కటి ముద్దులు ఆడుకుంటాయి, ముద్దులు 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 ఆడుకుంటాయి.
నేను ఎడిటింగ్ చేద్దాం.
అయ్యే కాళ్ళ వైపులు కలిసినాయి అనుకోండి, ఎగిరెగిరి తన్నుకుంటారు.
స్పీకర్ ఉంటుందా? లోగో ఉంది.
ఇది
లోగో ఉంది కదా అక్కడ.
జంతు యొక్క సహజ లక్షణం, అంతే తప్ప అవి రెండు ద్వేషంతో కొట్టుకో.
మల్టీ భారత్.